బడా వ్యాపారవేత్తల బండారం బయటపడుతోంది. పెద్దవాళ్ళు చేసే చీకటి రహస్యాలు సర్వసాధారణంగా బయటపడవు. ఎందుకంటే మన గల్లీల్లో చేయరుగా. బడా స్టార్ హోటళ్లలో, చాలా కాస్ట్లీ హోటళ్లలో మందేస్తూ చిందేస్తూ గంజాయి మత్తులో తూలుతూ ఉంటారు. సామ్రాజ్యం వింతలు ఎవరికీ తెలియవు. దొరికినప్పుడే దొంగ. మంజీరా కన్స్ట్రక్షన్స్ అధినేత sherilingampally bjp contested mla Gajjala Yoganand కుమారుడు గజ్జల వివేకానంద వ్యవహారం కూడా ఇంతే. స్నేహితులతో కలిసి గచ్చిబౌలిలోని రాడిసన్ పబ్లో పార్టీ చేసుకుంటూ పోలీసులకు పట్టుబడ్డ వ్యాపారవేత్త గజ్జల వివేకానంద్. గజ్జల వివేకానంద్ ఎవరో కాదు, శేరిలింగంపల్లి నియోజకవర్గం నుండి bjp టికెట్ తీసుకొని పోటీ చేసి ఓడిపోయిన గజ్జల యోగానంద్ సుపుత్రుడు. bjp నుండి టి టికెట్ తీసుకొని ఓడిపోయిన ఈ గజ్జల యోగానంద్ ఎవరయ్యా అసలు అంటే, Gajjala Yoganand Manjeera construction chairman, managing director. ఇతని కుమారుడు మంజీరా గ్రూప్ డైరెక్టర్ గజ్జల వివేకానంద్. గజ్జల వివేకానంద్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి సివిల్ ఇంజనీరింగ్లో పట్టభద్రుడు. అమెరికాలోని న్యూజెర్సీ నుండి కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ కూడా పూర్తి చేశాడు. తండ్రి వ్యాపారాలు చేసుకుంటూ మరోవైపు జాతీయ పార్టీకి సంబంధించిన రాజకీయాల్లో బిజీ బిజీగా మునిగి తేలుతున్నాడు. తాను బిజీగా ఉన్నప్పుడు కొడుకు వ్యాపారాలు చూసుకుంటాడని అనుకున్న తండ్రికి చేదు అనుభవం ఎదురైంది. స్నేహితులతో గంజాయి మత్తులో తూలుతూ జల్సాలు చేసుకుంటున్న గజ్జల వివేకానంద్ పోలీసులకు పట్టుబడి తండ్రి పరువు అంతా గంజాయి మత్తులో కలిపేశాడు. అరే వాడు ఎవడో గంజాయి తాగుతూ పోలీసులు పట్టుకున్నోడు ఎవడ్రా అంటే, గదే మన శేర్లింగంపల్లి నుండి bjp ఎమ్మెల్యేగా నిలబడి పోటీ చేసి ఓడిపోయిండు చూడు, గదేరా గజ్జల యోగానంద్ కొడుకు గజ్జల వివేకానంద్ అని చెప్పుకుంటూ పరువు తీస్తారు. గజ్జల వివేకానంద్ గంజాయి తాగుతూ పట్టుబడడంతో తండ్రి మంజీరా కన్స్ట్రక్షన్స్ అధినేత గజ్జల యోగానంద్ను జెండా కట్టి ఎగురవేశాడు. bjp పార్టీలో ముఖ్యంగా శేర్లింగంపల్లి బీజేపీలో గజ్జల యోగానంద్ పరువు అంతా పాయే. రాష్ట్ర bjp పార్టీకి గజ్జల యోగానంద్ తేరుకోలేని మచ్చ తెచ్చిపెట్టాడు.